ఆంధ్రప్రదేశ్ పదకొండవ పురుషులు, మహిళల అంతర్జిల్లా బాస్కెట్బాల్ పోటీలు నగరంలోని విశాలాక్షి నగర్ బీవీకే హై స్కూల్ వేదికగా ప్రారంభమయ్యాయి. ఈ నెల పదవ తేదీ వరకు, అంటే సోమవారం వరకు నాలుగు రోజుల పాటు ఈ పోటీలు కొనసాగుతాయి. శుక్రవారం సాయంత్రం అట్టహాసంగా ప్రారంభమైన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భారతీయ విద్యా కేంద్రం చైర్మన్, ఆంధ్ర విశ్వవిద్యాలయం పూర్వ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ జి సత్యనారాయణ, ఎన్టీఆర్ వైద్య సేవా విభాగం చైర్మన్ సీతంరాజు సుధాకర్, భారతీయ విద్యా కేంద్రం కార్యదర్శి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. ఈ మెగా టోర్నమెంట్ విశాఖ జిల్లా బాస్కెట్బాల్ association ఆధ్వర్యంలో కొనసాగుతోంది.
End of the second quarter, the score is thirty-four and six in favor of Vizag.
Respect our opponents, abide by the rules, and strive to bring and our game for the honor of sport and the glory of fair play. We make
అంటే కూడా ఫిట్నెస్ చేసేవాడు నైంటీ నైన్ పర్సెంట్ కూడా చెడు వ్యసనాలు వెళ్ళడు. ఎందుకంటే ఫిట్నెస్ తాలూకా, ఆరోగ్యం తాలూకా మొత్తం విలువలన్నీ ఫిట్నెస్లో తెలుస్తాయి, గేమ్లో తెలుస్తాయి. కాబట్టి దురలవాట్లకి లోను కాకుండా కూడా ఈ క్రీడలు చాలా రేపు ఈరోజు మీకు తెలీదు, ఈరోజు ఏదో ఆడుతున్నాం కదా అనుకుంటారు. ఈ ఆడటం వల్ల ఎంత బెనిఫిట్ అనేది మీరు మా వయసుకు వచ్చేటప్పటికి చాలా బాగా అర్థం అవుద్ది. ఇలాంటి క్రీడల్ని పెంపొందించే ఈ యాజమాన్యానికి కానీ ఈ పదకొండవ అంటే ఇన్నిసార్లు పదకొండు సార్లు ఇది కండక్ట్ చేశారంటే రాష్ట్ర వ్యాప్తంగా మీ అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. స్కూల్ స్కూల్ మేనేజ్మెంట్కి, క్రీడాకారులకు కూడా అభినందనలు. పదమూడు జిల్లాలు వచ్చిన ఈ క్రీడాకారులందరికీ ఆల్ the best, శుభాభినందనలు. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మేనేజ్మెంట్ వారికి, కమిటీ వారికి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు.
లోని భారతీయ విద్యా కేంద్రం స్కూల్లో eleventh A P bas inter basketball inter district tournaments జరుగుతున్నది. దానికి విశాఖపట్నం తయారు చేసిన కొత్త బాస్కెట్బాల్ కోర్ట్ని ఇనాగ్రేట్ చేసి, దానిలోనే ఆంధ్రప్రదేశ్ నుండి పదమూడు మెన్స్ అండ్ పన్నెండు విమెన్ టీమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఈ ఇరవై ఐదు టీమ్స్ కూడాను నవంబర్ సెవెంత్ నుండి నవంబర్ లెవెన్త్ వరకు విశాఖపట్నంలోని ఈ భారతీయ విద్యా కేంద్రం స్కూల్లో, అలాగే శ్రీ ప్రకాష్ ఇన్స్టిట్యూషన్స్లో ఈ విమెన్ అండ్ మెన్ టోర్నమెంట్స్ జరుగుతున్నాయి. దీనిలో పార్టీ అందరూ కూడా స్టేట్ ప్రెసిడెంట్ శ్రీ చెంగల్రావు నాయుడు గారు, అలాగే వైస్ చైర్మన్ శ్రీ టిఎస్ఆర్ ప్రసాద్ గారు, విశాఖ District Basketball Association President Shri Sunil Mahanti గారు, అలాగనే the state secretary Shri చక్రవర్తి గారు, వీరందరి సమక్షంలో ఇప్పుడే ఇనాగరల్ ఫంక్షన్ జరిగింది. మార్చ్ పాస్ట్ కూడా జరిగింది. రేపటి నుండి లెవెన్త్ వరకు మ్యాచెస్ జరుగుతాయి. లెవెన్త్న women and men finals match జరుగుతుంది. ప్రేక్షకులందరికీ కూడా ఈ నాలుగు రోజుల పాటు విశాలాక్షి నగర్లో ఉన్న బీవీకే స్కూల్లో జరుగుతున్న ఈ మ్యాచెస్ అన్నీ చూసి లెవెన్త్ జరిగే ఫైనల్కి మీరందరూ కూడా రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
And Srikakulam both teams, please get ready.
Bharatiya Vidya కేంద్రం నుండి ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు చాలా కృషి చేసి ఈ కోర్టుని తయారు చేయడానికి సహకరించారు.
Both teams, I repeat, Visakhapatnam and Srikakulam men teams, both teams get ready. In five minutes we will start the match.
ఇక్కడ international పదమూడు మెన్ అండ్ పన్నెండు విమెన్ టీమ్స్ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. లెవెన్ వరకు ఉంటుంది.
Two minutes వస్తుంది. Prakasam girls,
తర్వాత.
నేను జి భూషణ్ రావు, సెక్రటరీ. నా పేరు G Bhushan Rao, secretary, district basketball association, Visakhapatnam.
girls team. West Godavari girls,
ఈ పదమూడు జిల్లాలు పార్టిసిపేషన్ చేసిన టీములు అన్నిటిలోనూ ఈ ప్రా బెస్ట్ ప్లేయర్స్ని సెలెక్ట్ చేసి, ప్రాబబుల్స్ని ఒక ఇరవై ఇరవై నాలుగు మంది వరకు సెలెక్ట్ చేసి, అమ్మాయిలు అబ్బాయిలు సెలెక్ట్ చేసి, గుంటూరులో, చిత్తూరులో ఇరవై రోజులు కోచింగ్ క్యాంప్ జరిగిన తర్వాత ఫైనల్ టీం సెలెక్ట్ చేయడం జరుగుతుంది.
Srikakulam girls, Srikakulam, Srikakulam girls, మీ టీం మొత్తం అక్కడ వెళ్ళాలి.
ఏపీ స్టేట్ టీంని, ఈ మెన్ అండ్ ఉమెన్ ఈ టీంని చెన్నైలో నేషనల్ మీట్ జరుగుతుంది.
రెండు బస్సులు వస్తాయి, తీసుకెళ్తారు అక్కడి నుంచి.
ఈ నేషనల్స్లో ఆల్ ఓవర్ ఇండియాలో జరిగే నేషనల్స్కి టీం పాల్గొనడం జరుగుతుంది.
కోచ్
ఎప్పుడు ఈ కోచింగ్ క్యాంప్ మా ప్రెసిడెంట్ సెక్రటరీ చిత్తూరులో జరుగుతుంటుంది.
To us that this Basketball Federation, it has given us an opportunity to conduct these great games here. It's an international court, the level of international level. This court is prepared, and we request all the players of Visakhapatnam city. Now Visakhapatnam is on the world map. So many developments are coming, including Google. Now so much of development is coming in the city. I request all the players of Visakhapatnam city, they can come and play here. And this uh, a, a, B E K is giving so much of importance for, for sports every year.
A P eleventh నా పేరు జి చక్రవర్తి. నేను General Secretary, A P Basketball Association, Joint Secretary, Basketball Federation of India. ఇప్పుడు eleventh Andhra Pradesh Inter District Senior Championship ఇక్కడ మన బీవీకే కాలేజీలో జరుగుతుంది. దీన్ని వైజాగ్ డిస్ట్రిక్ట్ బాస్కెట్బాల్ అసోసియేషన్ మన చైర్మన్ డిఎస్ఆర్ ప్రసాద్ గారు, మళ్ళీ ప్రెసిడెంట్ సునీల్ మహంతి, సెక్రటరీ జి భూషణ్ రావు గారు, వీళ్ళందరూ ఇక్కడ బాగా చేయడానికి కృషి చేస్తున్నారు. వారందరికీ బాస్కెట్బాల్ స్టేట్ అసోసియేషన్ తరఫున టోర్నమెంట్ బాగా జరుగుతుంది.
Five seconds. End of the second quarter. The score is thirty-four and six in favor of Vizag.